బీఆర్ఎస్ నేతలకు చొప్పదండి కాంగ్రెస్ MLA Medipally Satyam వార్నింగ్ ఇచ్చారు. BRS పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రవర్తనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రభుత్వ కార్యక్రమంలో మంత్రుల ముందు కౌశిక్ రెడ్డిపై అలా ప్రవర్తించడం సరికాదని అన్నారు. కౌశిక్ రెడ్డి ఓ సైకోలాగా ప్రవర్తించారని ఆరోపించారు. కౌశిక్ రెడ్డిని అడ్డుపెట్టుకుని కేసీఆర్, కేటీఆర్ శిఖండి రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిని గెలిపించినందుకు హుజూరాబాద్ ప్రజలు బాధపడుతున్నారని అన్నారు. కౌశిక్ రెడ్డిని అదుపులో పెట్టుకోకపోతే BRS పార్టీ ఆఫీసుల్లోకి వచ్చి కొడతామంటూ హెచ్చరించారు.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను కూడా కరీంనగర్ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి సైకో నా కొడుకుల్ని కంట్రోల్ చేయకపోతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వడు కూడా రోడ్డు మీద తిరగనీయం. అవసరమైతే మీ ఆఫీసులకు వచ్చి కూడా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను.